తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలో మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో దయచేసి అందరు వీడియోని లైక్ చేసి సోషల్ మీడియాస్లో ప్రమోట్ చేసి వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయవలసిందిగా కోరుతాం. ఇక వార్తా వివరాలకు వెళ్దాం. గ్రూప్ 2 ఫలితాలు విడుదల. సో వాస్తవానికి పోస్ట్ పోన్ చేయాలి విడుదల. సో ఇలా సరే రిజల్ట్స్ అయితే వచ్చినాయి, కానీ ఈనాడు రిజర్వేషన్లు చట్టబద్ధత కల్పించినప్పుడు ఉద్యోగ అవకాశాలు పెరిగేటటువంటి ఆస్కారం ఉంది మన బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు. కానీ ఈనాడు రిజర్వేషన్లో భాగంగా ఇంకా దాని క్లారిటీ ఇయ్యక దాన్ని ఆపడంతో ఈనాడు ఉద్యోగ అవకాశాలు మరలా అగ్రవర్ణ కులాలకు ఎక్కువ అయ్యేటటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఏదైతే బీసీ సర్వే చేసినారో, ఎస్సీ కులగణన చేసినారో, దానికి వర్గీకరణ చేసినారో ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు పెరిగేటటువంటి ఆస్కారం ఉన్నది. కాబట్టి అధికారులందరూ దీనిపై నిర్ణయం తీసుకోవాలి. ప్రజలు కూడా ఖచ్చితంగా ప్రశ్నించాల్సినటువంటి సందర్భం. ఎందుకంటే ఈ నోడు ఫలితాలు విడుదల చేసి ఆ యొక్క పోస్టుల భర్తీకి కసరత్తు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ గారికి ప్రజలు గుణపాఠం చెప్తారు. ఇది చాలా మోసం, కుట్రపూరిత అనేటువంటి సందర్భం ప్రజలారా, ఇది మనం అర్థం చేసుకోవాలి. బీసీలకు వచ్చేటువంటి ఉద్యోగాలని అగ్రకులాలకి ఎస్సీ వర్గీకరణ జరిగినా కానీ ఈనాడు దాన్ని చట్టబద్ధత తీసుకురాకుండా ఉద్యోగ అవకాశాలు రానియకుండా ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ ప్రశ్నించాల్సినటువంటి సందర్భం ఇది. పాక్లో రైలు హైజాక్, బలూచి వేర్పాటువాదుల దుశ్చర్య. 500 మందితో వెళ్తున్న రైలుపై కాల్పులు, 30 మంది కాల్చివేత, బందీలుగా 214 మంది మృతులు, అత్యధికులు సైనికులే. తమ నేతలను 48 గంటల్లోపు విడుదల చేయాలని డిమాండ్. సైనిక చర్యలకు దిగితే వారందరినీ చంపేస్తాం, పాక్ ప్రభుత్వానికి బిఎల్ఏ హెచ్చరికలు. వాస్తవానికి మరి నిన్న అక్కడ హైజాక్ చేయడం, ట్రైన్నే హైజాక్ చేసినట్టుగా సెక్యూరిటీ ఎంత మొత్తం ఆర్మీ వాళ్ళే ఉన్నారు దాంట్లో. ఇక ట్రైన్నే హైజాక్ చేసినట్టే అర్థం చేసుకోవాలి ఏ పాటు కట్టుదిట్టం ఉందో పాకిస్తాన్ భద్రతా బలగాలు. ప్రజా వ్యతిరేక కార్యక్రమాలపై ప్రభుత్వాన్ని చీల్చి చెండాడాలి, చెండాడుదురు, చీల్చి చెండాడుదురు. కానీ బీఆర్ఎస్ మీద రాష్ట్ర సర్కారు చేస్తున్న నిందలను తిప్పికొట్టాలి. బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ రిజర్వేషన్ల బిల్లుకు మద్దతుగా గొంతు వినిపించాలి. ఆనాడు బీసీలను మోసం చేసిందే నువ్వే కదా కేసీఆర్ కాక. బీసీలను మోసం చేసి ఈనాడు బీసీ గల్లని ఎత్తుకుంటున్నారు నువ్వు, నీ బిడ్డే, నీ కొడుకు, నీ అల్లుడు. ఆనాడు బీసీలను మోసం చేసిందే నువ్వు, రిజర్వేషన్లు తగ్గించిందే నువ్వు. బీఆర్ఎస్ పార్టీ శాసనసభ మండలి సభ్యులందరూ సభకు ఇన్ టైంలో హాజరు కావాలి. సభ్యులకు బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దిశానిర్దేశం. తెలంగాణ భవన్లో 3 గంటల పాటు సాగిన బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం. గతంలో నువ్వు చేసిన తప్పుల వల్లే బీసీ ప్రజలు ఇట్లా నష్టపోతున్నారు ఇంకా ఉద్యోగాలు. రాజీవ్ యువ వికాసం ద్వారా 6,000 కోట్లతో 5 లక్షల మందికి ఉపాధి. తెలంగాణ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నిరుద్యోగ యువత యువకులకు స్వయం ఉపాధి పథకాలు రాష్ట్ర ఉపరాష్ట్రపతి మల్లు భట్టి విక్రమార్క వెల్లడి. ఫస్ట్ నిరుద్యోగ యువతకు ఏదైతే మీరు ఈనాడు గ్రూప్ 2 ఫలితాలు విడుదల చేసినారో భట్టి విక్రమార్క గారు, నిజంగా బీసీలు ఎస్సీల మీద చిత్తశుద్ధి ఉంటే అది ఏదైతే ఫిలప్ చేసేటటువంటి పోస్టులు ఉంటాయో దాంట్లో ఖచ్చితంగా ఏదైతే ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్ చట్టబద్ధత పొందినాక అప్పుడు అది భర్తీ చేయండి, అప్పుడు మేము ఒప్పుకుంటాం దీనికి. యువత వికాసం గురించి గత బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా పట్టించుకోలేదని బట్టి ఒక్కో లబ్ధిదారుడికి 3 లక్షల చొప్పున సాయం చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం. ఈ పథకం అందించడానికి ఈ నెల 15న నోటిఫికేషన్ విడుదల చేస్తామని వెల్లడి. స్కీమ్ కోసం ఆన్లైన్లో ఏప్రిల్ 5 వరకు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకున్న వారికి ఏమైనా అది ఇచ్చేది లేదు, సచ్చేది లేదు. రాజ్య యువ వికాసం ద్వారా రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నిరుద్యోగ యువతకు 6,000 కోట్లతో 5 లక్షల మందికి స్వయం ఉపాధి పథకాలు అందిస్తామని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు వెల్లడించారు. మంగళవారం హైదరాబాద్ వీరవనిత చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డిప్యూటీ సీఎం మాట్లాడారు. యువత వికాసం గురించి గత బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా పట్టించుకోలేదు. ఇందిరమ్మ రాజ్యంలో ప్రజా ప్రభుత్వం అధికారంలోకి రాగానే యువతకు స్వయం ఉపాధి పథకాలు అందించి వారి అభ్యున్నతికి పెద్ద పెద్ద పోస్టులు అంటేనేమో వాళ్ళు ఎత్తుకోవాలి, రెడ్లు ఉన్నత వర్గాలు ఎత్తుకోవాలి, అప్పుడు ఏం సపోర్ట్ చేయరు. ఈ బుడ్డ బుడ్డ ఏమైనా ఉంటే దాంట్లో ఇన్ని కోట్లు చేస్తున్నాం అన్ని కోట్లు చేస్తున్నాం అని అంటారు. భట్టి విక్రమార్క గారు ప్రజలకు అంతా అర్థమైతేనే ఉంది. అసెంబ్లీకి రావడం లేదు, జీతం నిలిపివేయండి. బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై స్పీకర్కు ఫిర్యాదు. కేసీఆర్ జీతం ఇవ్వద్దని చెప్పేసి ఆడ ఇవ్వడం జరుగుతుంది ఫిర్యాదు. రాకాక వచ్చి మీటింగ్ అటెండ్ కాదు. తెలంగాణ సమస్యలు పెరిగిపోతూ ఉన్నాయి. ఇచ్చిన హామీలు కాంగ్రెస్ గవర్నమెంట్ 100 రోజులు అనేది సంవత్సరం గడిచిపోయింది. వచ్చి జర గలం ఎత్తి వినిపిస్తే అందరూ మళ్ళీ జోష్ వస్తుంది, పూర్వ వైభవం వస్తుంది. సమ్మక్క సారక్క సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ వీసీగా ఎల్ శ్రీనివాస్. 2 నెలల్లో RRR పనులు, రీజనల్ రింగ్ రోడ్డుకు అన్ని అనుమతులు ఇస్తామని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ హామీ ఇచ్చారు. రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి 2.5 ఏళ్లలో మామునూరు ఎయిర్పోర్ట్ కు పూర్తి చేస్తామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు హామీ ఇచ్చారని వెల్లడి. ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులోకి రావాలి త్వరగా. RRR ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి జనాభా పాపులేషన్ పెరుగుతూ ఉంది. ఈనాడు ప్రతి నియోజకవర్గాలకు వెళ్ళడానికి RRR ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా ట్రాఫిక్ కంట్రోల్ చేసడం భాగంగా రోడ్ల అభివృద్ధి పనులు కూడా త్వరగతిన పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి కోరుతాం. భారత్లోని అత్యధిక కాలుష్య నగరాలు టాప్ 20 సిటీల్లో 13 మనవే. అగ్రస్థానంలో మేఘాలయలోని బైర్నిహట్ నగరం, అత్యంత కాలుష్య రాజధానిగా Delhi first place. World air quality report 2024లో భారత్లోనే అత్యధిక కాలుష్యం మనం ఢిల్లీ చూసుకోవచ్చు. సో అదేవిధంగా ఫస్ట్ ప్లేస్ ఉన్నది ఢిల్లీలో పొల్యూషన్. అక్కడ ఎంతమందికి రోగాలు ఉంటాయంటే పొల్యూషన్ బారిన పడి ఊపిరితిత్తులు దెబ్బతినడం కానీ ఇతర సమస్యలు రావడం కానీ చాలా మటుకు పొల్యూషన్ ప్రాబ్లం వల్ల ఎంతోమంది మరణించడం జరుగుతుంది. సో అది కంట్రోల్లోకి తీసుకురావాలంటే ఈనాడు ఎలక్ట్రానిక్ వెహికల్స్ని ముందుకు తీసుకురావాల్సి ఉంటుంది, అది కంట్రోల్ చేయండి. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.